విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
సార్, కంటిన్యూస్‌గా Tollywood ఇండస్ట్రీకి సంబంధించి ఎప్పుడూ ఏదో ఒక వార్త మీడియాలో సర్క్యులేట్ అవుతూనే ఉంటుంది. అది చాలా వైరల్‌గా మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కొరియోగ్రాఫర్ ఇష్యూ కంటే ముందు ఒక 1 వీక్ 10 డేస్ ముందు వరకు కూడా బాగా వైరల్ అయింది హేమాకి సంబంధించిన డ్రగ్స్ ఇష్యూ, అంతకుముందు ఇంకొక ఇష్యూ. సార్, ఇలా ఎందుకు ఎప్పుడు టాక్ ఆఫ్ the town అవుతుంది Tollywood అంటే?
అంటే ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఒకటి, I want to make it clear. Last 3-4 months నుంచి 6 మంత్స్ నుంచి there are so many issues టీవీల్లో వాటిల్లో వస్తున్నాయి.
హ్మ్.
నన్ ఆఫ్ దెమ్ are cinema ఇండస్ట్రీకి సంబంధించినవి కాదు. హేమ గారిది అనుకోండి, ఎక్కడో బెంగళూరులో ఎక్కడో ఏదో జరిగింది.
హ్మ్.
అది పర్సనల్. ఒకవేళ జరిగి ఉంటే పర్సనల్, అది జరగకపోతే అసలు గొడవ లేదు.
హ్మ్. హ్మ్.
జస్ట్ because she's actress మొత్తం సినిమా ఇండస్ట్రీకి ఆపాదించక్కర్లా, అది ఫస్ట్.
ఓకే. హ్మ్.
రెండోది, ఇంకోటి ఏదో జరుగుతూ ఉంది ఒక హీరోకి సంబంధించింది, అది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, మనకు సంబంధించింది కాదు.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే ఈ ఎలిగేషన్స్ ఏంటంటే మనం వర్క్ ప్లేస్లో వాళ్ళకి అవసరానికి వాడుకోవటం అనేది తప్పు.
హ్మ్.
అది ఇది we should not encourage ఎక్కడ ఏ ప్రొఫెషన్కైనా కానీ.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు అన్ని చోట్ల ఉంటాయి. ఇప్పుడు నిన్న ఇవన్నీ ఇది వచ్చినాక చూస్తే ఐసిఐసిఐ బ్యాంకులో 133 కేసులు వచ్చినాయంట last year
okay.
women harassment.
హ్మ్.
So ఇట్లా చెప్తున్నా అనుకుంటా పోతే ప్రతి చోట ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర కూడా ఉండి ఉంటాయి. మనకు కూడా 100 కేసులు ఉన్నాయో తెలీదు, మనకు ఒకటో రెండో కేసులు ఆన్ రికార్డ్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
సో ఇది జరగకూడదు ఎక్కడైనా కానీ. ఉమెన్ మీద అట్రాసిటీస్ జరగకూడదు, ఉమెన్ని మిస్యూజ్ చేసుకోకూడదు, వాళ్ళకి వాళ్ళ అవసరానికి వచ్చారు కదా అని వాళ్ళని చేయకూడదు, చేసుకోవటం తప్పు అది.
హ్మ్. ఓకే.
సో అలా ఇది ఇండస్ట్రీకి సంబంధించింది. ఎందుకంటే దీన్ని మనం తీసుకున్న ఒకవేళ నిజంగా జరిగి ఉంటే మాత్రం ఇలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతో కొంత మనకుంది.
హ్మ్.
మనం ఎంతవరకు కంట్రోల్ చేయగలం, మన చేతుల్లో ఉందా, చేస్తామా చేయలేమా అనేది పక్కన, బట్ లీస్ట్ మనం ట్రై చేయాల్సిన అవసరం అయితే ఉంది కదా.
హ్మ్. అవును.
అది ఇప్పుడు చేస్తున్న ప్రయత్నం.
ఓకే. సార్, ఇండస్ట్రీ అనగానే చాలామంది అప్పటి హీరోయిన్స్ ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడుతూ ఉంటారు. స్టిల్ ఇప్పటికీ కూడా ఉంది. అది ఇంకా ఎక్కువైంది. బయటికి రావాల్సింది చాలా ఉంది అని చెప్పి. ఆ వార్తలు వస్తూ ఉన్నప్పుడు ఇలాంటివి ఇష్యూస్ ఒక్కసారిగా తెర మీదకి వచ్చినప్పుడు ఎలా చూడాలంటారు?
చూసేది ఏం లేదమ్మా. ఇప్పుడు స్త్రీని మనం ఇట్లా చూడటం అనేది మామూలు అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు నేను ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి ఇప్పుడు అందులో ఉన్నాను కాబట్టి నేను ఇంత రెస్పాన్సిబుల్గా మాట్లాడుతున్నాను.
హ్మ్.
అదే నాకు దాంట్లో లేననుకోండి, కామన్ మ్యాన్గా ఉన్నాను అనుకోండి, కామన్ మ్యాన్గా ఉన్నాను అనుకుంటే మీరు ఇట్లా చెప్తే ఏ మామూలేనమ్మా ఈ అమ్మాయిలు అంత తట్టపడు అని పిచ్చి మాటలు మాట్లాడుతుంటాం.
హ్మ్.
అంటే మనలో ఒక రకమైన ఆడవాళ్ళు అంటే ఒక న్యూనతాభావం ఒకటి మనకు మొదటి నుంచి జెనెటిక్గా వచ్చేసింది.
హ్మ్.
ఆడవాళ్ళు ఏం చేస్తారు, జెండర్ బయాస్డ్గా మాట్లాడతాం, తక్కువ మాట్లాడతాం అనేది కొంచెం ఎక్కువ వచ్చే జనరేషన్స్ జనరేషన్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని వేల సంవత్సరాల నుంచి వచ్చినది ఇవాళ కొత్తగా మారమంటే మారదు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఈక్వల్గా పనిచేయటం మొదలుపెట్టిన లేడీసు ఇంకా అది అట్లాగే ఉంది కొంచెం.
హ్మ్. బట్ బయట ఫీల్డ్స్‌లో కంటే కూడా ఈ సినిమా ఎంటర్‌టైన్‌మెంట్ ఇండస్ట్రీలో ఎక్కువగా హ్మ్.
లేదు, I don't accept that. బయటకంటే చాలా తక్కువ ఉంది. నేను చెప్పటం సీరియస్గా చెప్తున్నా, నేను I'm not supporting this.
హ్మ్.
ఇక్కడ లేదు అని నేను చెప్పట్లా, ఉందని నేను చెప్తూనే ఇక్కడ తక్కువ ఉంది అంటున్నా.
అంటే హ్మ్. హ్మ్.
తక్కువ అంటే ప్రతివాడు ఆ పని చేయడమ్మా, అందరూ కాస్టింగ్ కోచ్ అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఉంది, ఎక్కడో ఉంటుంది, ఉన్న చోట ఉంటుంది, లేని చోట లేదు. ఇప్పుడు కొంతమంది అదే పని మీద ఉండేవాళ్ళు ఉన్నారు, లేరని నేను అన్ను.
హ్మ్. హ్మ్.
కొంతమంది అసలు తలైతే చూడని వాళ్ళు ఉన్నారు, కొంతమంది పని మాత్రమే చేసుకునే వాళ్ళు ఉన్నారు, పని కోసం పని చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, కొంతమంది మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఉన్నవాళ్ళు ఉన్నారు, కొంతమంది లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఎవళ్ళే క్విడ్ ప్రో వాళ్ళు ఎవరి అవసరం వాళ్ళది.
హ్మ్.
సో ఇవన్నిటికీ జరుగుతున్నాయి, అది అన్ని చోట్ల జరుగుతున్నాయి, ఇక్కడ జరుగుతుంది.
హ్మ్.
సో ఇక్కడ ఉన్నది కొంత ఉంది, 100% కొంత ఉంది.
హ్మ్. ఓకే.
బట్ అది మీరు అన్నట్టు అన్ని చోట్ల కంటే ఇక్కడ ఎక్కువ ఉందంటే, ఇక్కడ మనకేంటంటే ఇప్పుడు మీకు నేను ఇందాక ఐసీఐసీలో 133 కేసులు అన్నా, మీరు ఎవరినైనా ఇంటర్వ్యూ చేశారు ఎప్పుడన్నా?
హ్మ్.
మీకు తెలుసా? మీకు తెలియని కూడా తెలియదు.
హ్మ్.
మీరు మన దగ్గర 6 కేసులు వస్తే మీరు వచ్చి నన్ను ఎందుకు అడుగుతున్నారు? ఎందుకంటే మనకి వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది, మన గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, మనం ఎక్కువ జరుగుతుందని మనం అనుకుంటూ ఉంటాం.
హ్మ్.
ఇవాళ సమాజంలో ఎక్కడ పడితే అక్కడ జరుగుతుంది. ఇప్పుడు రోజు మనకి టీవీల్లో చూస్తూనే ఉంటాం, మన 6 నెలల పాప మీద ఎవరో చేశారు, అంతకుముందు 16 ఏళ్ళ పాప మీద ఎవరో చేశారు, 12 ఏళ్ల పిల్ల మీద చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసి మనం బాధపడతా ఉన్నాం.
హ్మ్.
ఇవాళ అన్ని కేసులు మనం చూస్తూ ఇవాళ సడన్గా ఒక కేసు వచ్చేసరికి సినిమా ఇండస్ట్రీలోనే మనం ఎట్లా అంటాం?
హ్మ్.
అవన్నీ సినిమా ఇండస్ట్రీ కాదు కదా.
సార్, ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్‌కి సంబంధించి చాలా చాలా అలిగేషన్స్ ఎప్పుడూ మనకు వినిపిస్తూనే ఉంటాయి.
అవును.
అసలు కమిట్మెంట్ ఇవ్వకపోతే మాకు అవకాశాలే రావు. అందుకే తెలుగు నుంచి వస్తూ ఉన్న అమ్మాయిలు, యువతులు చాలామంది అవకాశాలు వెతుక్కుంటూ ఉన్నారు. చూసి చూసి వేరే ఫీల్డ్స్‌కి వెళ్ళిపోతూ ఉంటారు. కమిట్మెంట్ ఇస్తేనే మాకు అవకాశాలు వస్తాయనేది వినిపించే మాట. సో ఇంటెన్స్ అంటే I mean ఆ తీవ్రత ఇప్పటికీ అలానే కొనసాగుతుందా? తగ్గిందా? మీకేమనిపిస్తుంది సార్? ఇంతకు ముందు చేసిన అలిగేషన్స్ అన్ని ఇప్పుడు పూర్తిగా ఎవరు బయటకు వచ్చి చెప్పట్లేదు అనిపిస్తుందా? సిచ్యువేషన్ అలానే ఉంది అనిపిస్తుందా?
సిచ్యువేషన్ ఏం లేదమ్మా. ఇప్పుడు మనం మనిషి ఆశాజీవమ్మా.
హ్మ్.
బేసిక్గా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేటప్పటికి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మనం అందరము ఎక్కువ, ఇప్పుడు నేను ఇంజనీర్ని, ఇంజనీరింగ్ చేసుకుని నాకు ఉద్యోగం ఉండేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో.
హ్మ్. ఓకే.
సినిమా మీద ఇష్టంతోనో ప్యాషన్తోనో అది మానేసి ఇక్కడికి వచ్చాను.
హ్మ్.
ఇప్పుడు నాకు అక్కడ ఉద్యోగం పోయింది, పెళ్ళం పిల్లలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఇక్కడ ఫెయిల్ అయ్యాను అనుకోండి, ఇంటికి వెళ్ళి ఏం ముఖం పెట్టుకుని చెప్తాం? సో నాకు తప్పైనా ఒప్పైనా ఇక్కడే కంటిన్యూ చేయాలని నా తాపత్రయం ఉంటుంది.
హ్మ్.
ఇంట్లో మాత్రం పెద్ద మనిషిలాగానే ఉంటాను, ఇక్కడ తప్పుడు పనులు చేయొచ్చు, లేదంటే నాకు అడ్డమైన పని చేసి ఉండి నేను సక్సెస్ కోసం లేకపోతే నా ఫ్యామిలీని మెయింటైన్ చేయడానికో నా తిప్పలు నేను పడుతూ ఉంటాను.
హ్మ్.
సో అది నేను నా వేరే మిగిలిన వాళ్ళ సంగతి నేను చెప్పాలి, నా సంగతిగా నేను చెప్తున్నాను. సో ఎవరైనా ఇదే ఆలోచనలో ఉంటారు కదా, ఇళ్ల నుంచి పిల్లలు మెజారిటీ మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఓ చిన్న వయసులో ఇంట్లో వదిలిపెట్టి వచ్చేస్తారు సినిమా మీద మోస్తూ. వాళ్ళు వెనక్కి వెళ్ళలేరు, వాళ్ళకు చాలా బాధగా ఉంటుంది.
హ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, ఇక్కడికి వచ్చిన కొంతమంది ఇక్కడి నుంచి రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు, అట్లా పోయి అవకాశాలు పోయి.
హ్మ్.
కొంతమంది పెద్ద టాప్ స్టార్స్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మామూలుగా క్యారెక్టర్ ఆర్టిస్టులు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, బట్ సర్వైవ్ అవుతున్న వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్.
సో ఎట్లా వచ్చింది ఏమొచ్చింది అనేది ఏంటంటే, మనం ఇక్కడికి వచ్చినా మనం కెనాట్ గెట్ బ్యాక్ అనే పొజిషన్లో ఉండేది ఎక్కువ మంది వస్తారు, వాళ్ళకి వచ్చే ఇబ్బంది అనమాట ఇది.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, మనం వెనక్కి వెళ్ళలేం కాబట్టి కంప్లైంట్లు ఇచ్చుకుంటూ కూర్చుంటే సర్వైవల్ ఏంటి, అసలు బతకలేం కదా అనేది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ కమిటీ వచ్చినాక దీంట్లో మనం చెప్పదలుచుకుంది అది, మీరు ధైర్యంగా ఉండండి, దానికోసం మీరు ఎవరికి లొంగక్కర్లేదు అని చెప్పడమే మా ఉద్దేశం.
ఓకే.
మనం ధైర్యంగా పని చేసుకోవాలి, చేసుకోండి, ఏదన్నా ధైర్యంగా కంప్లైంట్ చేయండి, ధైర్యంగా పని చేయండి.
హ్మ్.
అంటే బట్ ఇక్కడ ఒకటి ఉందమ్మా, నా దగ్గర టాలెంట్ లేకపోతే నాకు నేను కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, నేను చెంచాగిరి చేసినా నాకు మళ్ళీ అవకాశాలు ఏం రావు.
హ్మ్.
నాలో కూడా టాలెంట్ ఉండాలి.
హ్మ్.
నేను ఇప్పుడు చాలామంది దుర్మార్గులు ఒక టాప్ స్టేజ్లో లేరే వాళ్ళ ఉన్నారు కదా, అంటే వాళ్ళు మంచోళ్ళు కాదనేది చాలామంది తెలుసు, తెలిసినా వాళ్ళ పవర్ ముందు కానీ లేకపోతే వాళ్ళ టాలెంట్ ముందు మనం తలంచాల్సి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
సింపుల్.
ఓకే.